AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చౌటపల్లి ప్రభుత్వ పాఠశాల రాత్రివేళ మందుబాబులకు అడ్డాగా మారింది. పాఠశాల ఆవరణంతో పాటుగా తరగతి గదులు బయట పలువురు వ్యక్తులు రాత్రులు మద్యం తాగుతున్నారు. అనంతరం సీసాలను అక్కడే ధ్వంసం చేస్తున్నారు. నీటి ప్యాకెట్లు, గ్లాసులు వదిలేసి వెళ్తున్నారు. దీంతో ఉపాధ్యాయులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉదయం ఉపాధ్యాయులు, పిల్లలు పాఠశాలకు వచ్చి చూసేసరికి మద్యం తాగిన సీసాలు ధ్వంసం చేసి ఉంటున్నాయి. తరచూ ఇలాగే జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు, ఉపాధ్యాయులు కోరుతున్నారు.
అప్పుడప్పుడు మనకి బర్త్డే పార్టీ.
నా పేరు బలవతి రిచ్చు. నేను 10వ తరగతి చదువుతున్నాను. రోజు స్కూల్కి వచ్చే ముందు సిగరెట్ ముక్కలు, బీరు సీసాలు కనబడతాయి. పాన్ బార్లు ఉంచుతాళ్ళు. చలి కాపడానికి మంటలు పెడతాళ్ళు. దీనికి ముఖ్యంగా ప్రహరీ గోడ కావాలి. మాకు మీ సహాయం కావాలి. ప్రహరీ గోడ కట్టించండి.
ఓకే.
ఉన్నత పాఠశాల చౌటపల్లి. మా పాఠశాల చుట్టూ ఆవరణ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం వలన పాఠశాల సమయం తర్వాత తెలియని వ్యక్తులు వచ్చి సిగరెట్లు తాగి పడివేయడము, బీరు సీసాలు తాగి పడవేయడం జరుగుతున్నది. కావున పై అధికారులని, ప్రజాప్రతినిధులను, ఎమ్మెల్యే గారిని విన్నవించుకునేది ఏమిటంటే మా పాఠశాలకు కాంపౌండ్ వాళ్ళను ఏర్పాటు చేయవలసిందిగా మేము విన్నవించుకుంటున్నాము.
Okay, simple.
Ganesh, నేను ఇక్కడ తండా మాది. నేను 10th class చదువుకుంటున్నా. మాకు ఇక్కడ కాంపౌండ్ వాల్ లేక చాలామంది ఇక్కడ వచ్చి పార్టీ చేసుకోవడం, బిర్యానీ తినడం, తాగడం, కింద పారబోయడం, మళ్ళీ పాన్ బార్ తిని కింద ఉంచేయడం, దానివల్ల మాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. మేము వచ్చి క్లీన్ చేసుకునే వరకు మాకు దీనికే టైం అయిపోతుంది. మెయిన్ కారణం అంటే మాకు కాంపౌండ్ వాల్ లేక, మాకు కాంపౌండ్ వాల్ కావాలని ఎమ్మెల్యే సార్ని కోరుకుంటున్నాను.